జగన్ కోసం ప్రాణాలిస్తామని డైలాగ్ చెప్పిన నేతలు ఇప్పుడు ఏమయ్యారు? తిరుమల ప్రసాదంపై ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? వెంకన్న భక్తులకు సమాధానం చెప్పకపోయినా వైసీపీలోని హిందువులకైనా సమాధానం చెప్పాల్సిన అవసరముంది కదా. మాజీ మంత్రులను కూటమి సర్కార్ అరెస్టు చేస్తుందనే భయమా? అరెస్ట్ అయితే బెయిల్ రాదనే అదురా? తిరుమల తిరుపతి దేవస్థానంలో కలియ తిరిగిన నేతలు ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారు? తిరుమల తిరుపతి దేవస్థాన మాజీ ఈవో ఎందుకు బయటకు రాలేకపోతున్నారు? ఇంతకు జగన్ కోటరీ ఏమైంది?
ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ కోసం ప్రాణాలు సైతం ఇస్తాను అని ఓ నేత అంటే, నేనేమైనా తక్కువ తిన్నానా అని తన జీవితం జగన్ కోసమే అంకితమని మరో నేత హీరో సాయి కుమార్ రేంజ్ లో డైలాగ్ చెప్పారు. జగన్ చుట్టూ చేరి మంత్రులుగా సైతం కొనసాగారు. జగన్ 5 ఏళ్ల పాలనలో 42 మందికి మంత్రులుగా అవకాశం దక్కింది. పార్టీ ఓటమి పాలు కావడంతో ప్రతిపక్ష హోదా సైతం లేకుండా పోయింది. మరి జగన్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో మంత్రులుగా పనిచేసిన 42 మంది మంత్రులు ఏమైపోయారు? అడపాదడపా ఒకరిద్దరు మంత్రులు స్క్రీన్ పై కనిపించినా మిగతా వారంతా నోరెత్తకుండా ఉండిపోతున్నారు. 5 సంవత్సరాల పాటు జగన్ ఒక్కరే పార్టీ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపగలరా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసిన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసింది అనేది తెలుగుదేశం పార్టీ వాదన. టీడీపీ చేస్తున్న ఆరోపణలను డిఫెండ్ చేసుకోవడంలో వైసీపీ పూర్తిగా ఫెయిల్ అయింది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఈ విషయంలో తనను కాపాడుతాడని చెప్పారు. అంటే దేవుడిపై భారం వేసి పార్టీ నడిపే పరిస్థితికి వచ్చేశారా అన్న అనుమానాలు రేకెత్తించారు. జగన్ కోసం జీవితం అంకితం చేస్తానని చెప్పిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తిరుపతి లడ్డూ విషయంలో ప్రజలకు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? మీడియా ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి టీటీడీకి ఎటువంటి సంబంధం లేదా? టీటీడీ ఈవో ధర్మారెడ్డి ఏమైపోయారు? ఎంతవరకు ఎందుకు మాట్లాడలేకపోయారు? ఎంత జరుగుతుంటే ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? అదేమని మీడియా చెవిరెడ్డిని ప్రశ్నిస్తే ఇది దేవుడికి సంబంధించిన విషయం, ఆయనే చూసుకుంటాడు అని దాటవేస్తున్నారు. దేవుడి విషయంలో తాము రాజకీయం చేయదలుచుకోలేదు అనే డైలాగులు కూడా చెప్పారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రమే కాదు, వైవి సుబ్బారెడ్డి 2 సార్లు టీటీడీ బోర్డు చైర్మన్ గా విధులు నిర్వహించారు. మరి ప్రజల ముందుకొచ్చి ఎందుకు మాట్లాడలేకపోయారు? వెంకన్న భక్తులకు కాకపోయినా ఏపీలో ఉన్న వారికైనా సమాధానం చెప్పాలి కదా. లడ్డు విషయంలో కీలకంగా సమాధానం చెప్పగలిగే వాళ్లలో వైవి సుబ్బారెడ్డి కూడా ఒకరు. మరి వైవి మౌనంగా ఉండడంతో ప్రజల్లో మరిన్ని అనుమానాలు రేకెత్తే అవకాశాన్ని కల్పించారు. లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగించారన్న వార్త వచ్చిన 3-4 రోజులు ప్రజలు అనుమానపడ్డారు. ప్రజలకు సమాధానం చెప్పేందుకు సైతం జంకుతున్న సమయంలో, జగన్ ఒక్కడే పోరాటం చేస్తున్న సమయంలో సుప్రీంకోర్టులో వైవి సుబ్బారెడ్డి పిల్ వేయడం వైసీపీని కాస్త ఊపిరి పీల్చుకుని మాట్లాడగలిగేలా చేసింది.
జగన్ అధికారంలో ఉన్న సమయంలో టీడీపీ, జనసేన నేతలు ఒక్క చిన్న మాట అన్నా నోటికి పట్టరాని మాటలతో మీడియా సమావేశాలు నిర్వహించి హీరోయిజం చూపించిన నేతలంతా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. వీళ్ళంతా ఎక్కడికి వెళ్లిపోయారంటూ పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని అడుగుతున్నారు. పెద్ద పెద్ద నోర్లు ఉన్న నేతలంతా ఎందుకు సైలెంట్ అయిపోయారు? కూటమి ప్రభుత్వానికి భయపడ్డారా లేక రెడ్ బుక్ ను చూసి వణికిపోతున్నారా అని కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా పనిచేసిన వారు ఇప్పుడు పార్టీ పనులు పక్కన పెట్టి ఎంచక్కా కుటుంబంతో కలిసి సొంత పనుల్లో బిజీ అయిపోయారు. ప్రతిపక్షంలో ఉన్న జగన్కి తన తండ్రి వైఎస్ఆర్కి చాలా వ్యత్యాసం ఉందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. జగన్ తరఫున మాట్లాడటానికి కనీసం ఒక కోటరీని సైతం జగన్ తన 5 సంవత్సరాల పదవీ కాలంలో తయారు చేసుకోలేకపోయారు అని అంటున్నారు. అదే వైఎస్ అయితే అధికారం ఉన్నా లేకపోయినా కొందరు బలమైన వాగ్దాటి పరిజ్ఞానం ఉన్న నేతలు అండగా నిలబడేలా చూసుకున్నారట. మరి జగన్ తరఫున ఎవరైనా ఉన్నారు అంటే అది ఆయనే. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం విషయంలో టీడీపీ, జనసేన పార్టీలను ఎదుర్కోవడంలో వైసీపీ బొక్కబోర్ల పడింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కేవలం సుప్రీంకోర్టు తన సందేహాలను ప్రస్తావించడంతో వైసీపీ లడ్డూ వివాదం నుంచి కాస్త బయటపడింది. లేకుంటే టీడీపీ, జనసేన ఆరోపణలు వైసీపీని అల్లాడిపోయేలా చేసేవి. చివరికి అయ్యో జగన్ అనే వరకు వచ్చింది పరిస్థితి.